హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే నిన్న సప్త శనివారాల వ్రతం చేసుకున్నాను కదండి. సో దానికి సంబంధించిన పిక్స్ ఇవన్నీ కూడా. సో చాలా బాగా చేసుకున్నానండి నేను. సో ఇంట్లో పూజ చేసుకున్నాను, అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నాను. సో ఇది ఇలా ప్రసాదం. సో అలాగే గుడిలో నుంచి ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత సో ఇక్కడ దీపాల్లో నూనె అది కూడా వేసాము. సో ఇలా సాయంత్రం దీపాల వెలిగిస్తారు ఈ దీపాలన్నీ కూడా. సో అక్కడ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో. సో మార్నింగ్ ఇలా ఆయిల్ వేయచ్చు, మనం తీసుకుని వెళ్ళి వేయచ్చు. సో ఈవినింగ్ వెలిగిస్తారు. అక్కడ గోశాల ఉందండి. ఇది చిన్న ఆవు, లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి, చిన్న ఆవు అని చూపించాను. ఇదంతా కూడా గోశాల. సో మనం కావాల్సిన అరటిపళ్ళు కానీ ఆకుకూరలు కానీ తీసుకుని వెళ్ళి గోశాలలో పెట్టచ్చు. సో ఇది వచ్చి నిన్న ఈవినింగ్ పూజ అండి. సో నేను అనుకున్న కోరిక నెరవేరుతుందని గట్టిగా నమ్మకం అయితే ఉందండి నాకు. సో ఇలా అనుకుంటున్నప్పుడు ఇలా స్వామివారి ఇలా పైనుంచి ఇలా అయితే నాకు పువ్వు అయితే కిందకు పడిందండి. సో నేను నిన్న మొదటి వారం అండి నేను చేసుకున్నాను, ఇక్కడి నుంచి పడింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇలా పడిన స్వామివారు కరుణించారన్న అంత ఒక పాజిటివిటీ నాకైతే వచ్చిందండి. సో చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సో నిన్న ఈవినింగ్ పూజ ఇదైతే. సో ఇలా నిన్న ఈవినింగ్ కూడా ఇలాగా దీపారాధన చేసుకున్నాను. సో ఇలా రెండు వైపులా కూడా వెలిగించుకున్నాను. సో ఈవినింగ్ అయితే ఓన్లీ ఇందులో మాత్రమే వేసుకుని వెలిగించుకున్నానండి. మనం మార్నింగ్ వెలిగించేసుకున్నాం కాబట్టి పిండి దీపాలు ఇంకా అవసరం లేదు, కానీ అది కదపకుండా ఇంకా అలా ఉంచేస్తాను. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే ఇంకా తీస్తాను. నార్మల్గా కదుపుకుని ఉంచేసుకుంటాను, కానీ మొత్తం అయితే నేనైతే తీయలేదండి నేను. సో ఇలా పూజ అయితే ఈవినింగ్ కూడా చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ కదిపాను నేను ఇది. నిన్న నైట్ నార్మల్గా కదుపుకొని వదిలేసాను. నిన్న ఈవినింగ్ పూజ అప్పుడు కదుపుకొని వదిలేసాను. ఈరోజు మార్నింగ్ అయితే నేను మొత్తం అంతా ఈరోజు మార్నింగ్ తీసానండి. అక్కడి నుంచి పీఠం కదపలేదు, నిన్న తీయలేదు ఇంకా. సో ఇలా నిన్న ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నానండి.
కానీ చాలా బాగా చేసుకున్నాను, చాలా బాగా జరిగింది. నాకు ఎటువంటి ఆటంకం లేకుండా నాకు అన్నీ కూడా కుదిరాయి, అన్నీ తెచ్చుకున్నాను. సో అన్నీ కూడా అంటే ఒకటి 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 అలా అన్నీ తెచ్చేసుకున్నాను. సో ఎలాంటి కష్టం అనిపించలేదు నాకు. సో మనస్ఫూర్తిగా చేసుకున్నాను పూజ. సో చూస్తున్నారు కదా, నిన్న ఈవినింగ్ కూడా ఇలా దీపారాధన చేసుకుని హారతి తెచ్చుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు. సో అది మనకి మనం చేసుకుని అది ఆ ఎక్స్పీరియన్స్ని మనం తీసుకున్నప్పుడే మనకు అర్థమవుతుంది. అది ఒకళ్ళు చెప్పినంత మాత్రాన మనకి ఇది అవ్వదు. సో ఎవరికి వారికి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు మాత్రమే అది ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది. సో ఒకళ్ళు చెప్పినా మనకు అంత ఇది అవ్వకపోవచ్చు. కొన్ని కొన్ని టైంలో అవి మనం చేయాలని మనం అనుకుని మనం చేసుకున్నప్పుడే ఆ ఎక్స్పీరియన్స్ని మనము పొందుతాము. సో నాకు ఇది కావాలి, నాకు ఇది జరగాలి అని అనుకుని కంప్లీట్గా మనము అంత చిత్తశుద్ధితో మనం చేసినప్పుడే దాని ఫలితాన్ని కూడా మనం పొందగలము. సో అంతగా ఖర్చు అయ్యేది అది కూడా ఏమీ లేదండి. మనం పళ్ళు తెచ్చుకుంటాము. సో అలాగే పళ్ళు తెచ్చుకుంటాము, దానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా నేను మీకు చెప్పాను. అవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేవే. సో అవన్నీ కూడా తెచ్చుకుని చేసుకున్నాను. సో అలాగే ఇంకా పూజా రూమ్లో కూడా నేను దీపం వెలిగించేసుకుని ఇలా పూజ అయితే చేసేసుకుని, ఇది వచ్చి ఈరోజు మార్నింగ్ అండి. ఇంకా ఈరోజు శివరాత్రి కదా. సో నిన్నటి వీడియో అక్కడితో అయిపోయింది. సో ఇది వచ్చి ఈరోజు మార్నింగ్ శివరాత్రి కదండి. సో ఇంట్లో ఇలా దీపారాధన చేసేసుకుని గుడికి అయితే వెళ్ళాము. సో అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇలా ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకుని, అలాగే ఇప్పుడు తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను. సో ఇక్కడ కూడా ఇలా దీపం అయితే వెలిగించేసుకుని ఇంకా గుడికి అయితే బయలుదేరుతాం మేము. దీపం దగ్గర ఇలా పువ్వులు, అలాగే నైవేద్యం కాస్త మిశ్రి.
అలాగే సూర్య నమస్కారం అయితే చేసుకొని ఇంకా గుడికి బయలుదేరుతామండి. సో ఇలా గుడికి అయితే వచ్చేసాము. లైన్ అయితే చాలా పెద్ద లైన్ ఉంది గుడిలోకి వెళ్ళడానికి. శివరాత్రి కదండి, సో అందరూ కూడా ఈరోజు గుడికి ప్రతి ఒక్కరు కూడా గుడికి ఆ శివయ్య దర్శనం కోసం వచ్చారు. ఈరోజు చాలా పెద్ద దర్శనం, పెద్ద లైన్ ఉంది దర్శనానికి. సో ఇలా గుడి మొత్తం కూడా శివరాత్రి కాబట్టి చాలా బాగా అలంకరించారండి. సో అలంకరణ చాలా బాగుంది. అలాగే గుళ్ళోకి వెళ్ళొచ్చిన వాళ్ళు బయట ప్రసాదం తీసుకుంటున్నారు. ఇంకా ఇలా గుడికి అయితే వచ్చేసామండి. లోపలికి వచ్చేసి చాలా టైం పట్టింది, అభిషేకాలు అవి జరుగుతూ ఉన్నాయి కదా. సో లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చేంత వరకు కూడా ఇంకా బయట లైన్ అలా ఉండిపోవడం అయితే జరుగుతుంది. పంతులు గారు మళ్ళీ కూడా అభిషేకం చేస్తున్నారు. ఇప్పుడు అన్నీ క్లియర్ చేసేసి మళ్ళీ అభిషేకం అయితే చేస్తున్నారు. సో ఇలా పాలు అయితే అభిషేకం చేస్తున్నారు ఇప్పుడు. తర్వాత పెరుగు అన్నీ కూడా వేసి అభిషేకం అయిపోయాయి. ఇప్పుడు అలంకరణ అయితే చేస్తున్నారండి. అలంకరణ అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు హారతి అలంకరణ అయిపోయిందండి. ఇప్పుడు హారతి. ఇలా దర్శనం అయితే అయిపోయిందండి. బయటకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన వీడియో ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రావాలంటే పెట్టిన వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching అండి.